నమస్తే, NSB NEWS కు స్వాగతం. నేను మిశ్చర్. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ విభాగాలైనటువంటి పలు విభాగాలు ఆధ్వర్యంలో ఒంగోలు నగరంలో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఒంగోలు అసెంబ్లీ ఇన్ఛార్జి చుండూరు రవిబాబు తదితరులు పాల్గొన్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని వైఎస్ఆర్సీపీ స్టూడెంట్ విభాగం అధ్యక్షులు పర్నాటి రవీంద్రారెడ్డి ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ ఒంగోలు నియోజకవర్గ వాలంటీర్స్ విభాగం అధ్యక్షులు నాటారు జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో హౌసింగ్ బోర్డులోని బొమ్మరిల్లు నందు నిత్యావసర సరుకులు అందజేశారు. వైఎస్ఆర్సీపీ జిల్లా లీగల్ సెల్ అధ్యక్షులు నగరకంటి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మాతా శిశు వైద్యశాల నందు ఫ్రూట్స్, బ్రెడ్లు పంపిణీ చేశారు. మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు షేక్ రషీద్ ఆధ్వర్యంలో వైఎస్ విగ్రహం వద్ద కేక్ కట్ చేశారు. వైఎస్ఆర్సీపీ 44వ డివిజన్ అధ్యక్షులు ఎదురు మాల్యాద్రి రెడ్డి ఆధ్వర్యంలో ఉమా మనోవికాస కేంద్రంలో కేక్ కటింగ్ చేసి దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలతో పాటు నాయకులు పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్, అమర హే వైఎస్ఆర్, అమర హే వైఎస్ఆర్. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
పిల్లకాయల ప్రోగ్రామ్ వాళ్ళు ఉన్నాయి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా నిన్నటి నుంచి కూడా ఆయన కేక్ కటింగ్లు, అదేవిధంగా బర్త్డే సెలబ్రేషన్ జరుగుతున్నాయి. నిన్న ఈవినింగ్ పేస్ కాలేజ్ దగ్గర ఆ స్టూడెంట్స్ తోటి జిల్లా స్టూడెంట్స్ విభాగం అధ్యక్షుడు రవీంద్రారెడ్డి ఆధ్వర్యంలో నిన్న ర్యాలీ, అదేవిధంగా కేక్ కటింగ్ అవన్నీ చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న నైట్ 12 గంటలకి మన మంజేష్ సన్నీ ఆధ్వర్యంలో, అదేవిధంగా మలిశెట్టి దేవానాయుడు, అదేవిధంగా మనోజ్ నాయుడు, అదేవిధంగా పసులేటి పవన్ నాయుడు, వెంకు యాదవ్, మరి వీళ్ళందరూ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ జరిగింది. ఇప్పుడు పార్టీ ఆఫీస్లో మరి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కేక్ కటింగ్ జరిగింది. అదేవిధంగా స్టూడెంట్ విభాగం జిల్లా అధ్యక్షుడు రవీంద్రారెడ్డి ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంపు కూడా నిర్వహించడం జరిగింది. తర్వాత ఈ బొమ్మరిల్లో అనాథ పిల్లలకి మరి నాటారు జనార్దన్, అదేవిధంగా నాటారు రమేష్ రెడ్డి వారి ఆధ్వర్యంలో బియ్యం, మరి నిత్యావసర వస్తువులు, అదేవిధంగా ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. తర్వాత చర్చ్ సెంటర్లో మన శ్రీహరి రెడ్డి ఆధ్వర్యంలో కేక్ కటింగ్, ఆ తర్వాత
మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా బొమ్మరిల్లులో అనాథ పిల్లలకి సరుకులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం పళ్ళు, ఫుడ్స్, బియ్యం అయ్యో. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా సునీల్ బాబు వచ్చారు. దానికి బద్దుల బ్రహ్మారెడ్డి గారు, కటాశంకర్ సౌండ్ బేస్ కటాశంకర్ గారు వచ్చారు. రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకోవాలని సాహిత్యతులు ప్రయత్నిస్తాం.
ఈరోజు డిసెంబర్ 21 మాకు పండగ లాంటిది. మా దేవుడు జగనన్న పేదల నాయకుడు, ప్రజానాయకుడు పుట్టినరోజు సందర్భంగా మేము చర్చ్ సెంటర్లో శ్రీహరి, సాయి, శ్రీకాంత్, ఆవుల అనిల్ మేము అందరం కలిసి ప్రోగ్రాం మరి మా ఇన్ఛార్జి ఒంగోలు ఇన్ఛార్జి రవణ పిలుచుకున్నాం. వచ్చాడు, కేక్ కట్ చేశాడు. అన్నగారు వెళ్ళారు ఇప్పుడే. మా జగనన్న పుట్టినరోజు సందర్భంగా హ్యాపీ బర్త్డే జగనన్న.
మన ప్రీతమ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మన ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఒంగోలులోని మన చర్చి సెంటర్ నందు మన ఒంగోలు ఇన్ఛార్జ్ చుండూరు రవి గారు, అలాగే టౌన్ అధ్యక్షులు కడారు శంకర్ గారు, అలాగే విద్యార్థి విభాగం శ్రీకాంత్ ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఇలాగే ఎల్లవేళలా ఆయన ప్రజల కోసం ఆలోచిస్తూ, ప్రజల గురించి ఆలోచిస్తూ, వాళ్ళ కష్టాలు తెలుసుకుంటూ ఆయన రాజకీయంలో ఆయన ముందుకు సాగాలని, ప్రజల కోసం నిత్యం పోరాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, many more happy returns of the day YS Jaganmohan Reddy గారు. Thank you.
పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా చర్చ్ సెంటర్లో పప్పులు శ్రీహరి రెడ్డి, ఆవుల అనిల్, సాయి, ఇంకా పేస్ కాలేజ్, రైస్ కాలేజ్ యువత అందరం కలిసి కేక్ కటింగ్ సందర్భంగా చుండూరు రవి గారిని వైఎస్ఆర్సీపీ ఒంగోలు నగర ఇన్ఛార్జ్ గారిని పిలిచి కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ రాష్ట్ర